Hi hello friends, welcome back to my channel అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం ఇంకా స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పని చేసుకుంటాను అనేసి ఈ వ్లాగ్లో ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి అందరూ. ఇప్పుడు వచ్చేసి కిచెన్కి వచ్చానండి. ఫస్ట్ మెయిన్ కిచెనే కదా మనకు కావాల్సింది. అయితే కిచెన్ అనేది నీట్గా ఉంటే మనకు అర్థం పని అయిపోయినట్లు ఇంట్లో. ఇప్పుడు వచ్చేసి పాత్రలు కడుక్కున్నాము, పాత్రలు ఉండే పాత్రలు కడుక్కొని కిచెన్ అంతా మొత్తంగా క్లీన్ చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి వేరే పని చేసుకున్నాము. ఫస్ట్ కిచెన్లో ఉండేది మా పాత్రలు, స్టవ్, కౌంటర్ ఇవంతా క్లీన్ చేసుకునేస్తాం అనేసి కిచెన్లోకి వచ్చాను. ఇప్పుడు పాత్రలు కొంచెం ఉన్నాయి, పాత్రలు కడుక్కునేస్తామని పాత్రలు కడుక్కుంటాను. మెయిన్ ఇప్పుడు అప్పుడు వంట చేస్తే అప్పుడప్పుడే కడుక్కునేస్తే పాత్రలు అనేది తక్కువే ఉంటాయండి. మనం ఒకేసారి సాయంకాలం కడుగుతాము, మళ్ళీ తెల్లారి కడుగుతాం అనుకుంటే పాత్రలు చాలా అవుతాయి, మనకి కూడా లేట్ అవుతుంది. అప్పటికప్పుడు కడుక్కునేస్తే మనకి బిర్యానీ ఉంటుంది, లేట్గానే ఉండలేదు. మనకి పని చేసేదానికి ఏమన్నా అవ్వలేదంటే మ్యూజిక్ పెట్టుకొని పాత్రలు మన పని ఇట్లా పని చేసుకుంటే మనకి పని చేసినట్లే తెలిసేలేదండి. మనకు మనమే మోటివేషన్ చేసుకోవాలండి. లేదంటే మనకి లేట్ అయిపో మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండలేదు. ఎవరికైనా పని చేసేకి ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు అయితే పాటలు పెట్టుకొని చేసుకోండి, ఆ మ్యూజిక్ ఆన్ చేసుకొని పని చేసినట్లే తెలిసేదండి. నిజంగానే మ్యూజిక్ ఇష్టమైన వాళ్ళైతే ట్రై చేయండి కావాలంటే. పని చేసినట్లే తెలిసేలేదు మనకి, అదే ఒక మైండ్లో ఉంటుంది. పని కూడా అంతే, ఇష్టంతో చేస్తే మనకి పని చేసినట్లు ఉండలేదు. ఏదే పని చేసినా కూడా మనం దాన్ని ఇష్టపడి చేస్తే మనకి పని చేస్తాము అని మనకు అనిపించలేదు. ఏదైనా కానీ మనం కష్టంతో బాధతో చేసేకపోతే మాత్రం అది పనిను అయ్యలే, నీట్గానే ఉండేలే, సక్సెస్ కూడా అయ్యలేదు. నిజంగా అండి, ఇది నేను అబ్జర్వ్ చేసి చెప్తున్నాను. మనం ఈ పని చేస్తున్నామంటే ఇది నీట్గా ఉండాలి, ఇది క్లీన్గా ఉండాలి అనుకొని మన మనసుతో మనం చేస్తే అది అనేది నీట్గానే ఉంటుంది, సక్సెస్ అవుతుంది. మనం ఇష్టంతో చేయలే ఏదైనా కానీ కష్టంతో ఏది కూడా చేసేకయ్యలేదు. ఇప్పుడు పాత్రలన్నీ నీట్గా కడుక్కునేసాను. ఆ తర్వాత వచ్చేసి కిచెన్ కౌంటర్ క్లీన్ చేసుకుందామని క్లీన్ చేస్తున్నాను. అట్లే క్లీన్ క్లీన్ చేసినప్పుడే స్టవ్ స్టవ్ వెనకాల ఉండే టైల్స్ ఇదంతా క్లీన్ చేసుకుంటే ఒక తిరుగు బతికేసిండేటప్పుడు నూనె గిన్నె అంతా ఎగిరింటుంది. అదంతా ఒకేసారి తడిబట్టు పెట్టుకొని తుడుచుకొని వస్తే నీట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి తుడుస్తాము, ఇంకో మళ్ళీ తుడుస్తాంలే అంటే మాత్రం ఆ జిడ్డు అనేది అట్లే గట్టి అయిపోతుంది. మళ్ళీ స్టీల్ నార పెట్టుకొని తుడుచుకుంటే కూడా పోయేది, మనకి లేట్ అవుతుంది. అప్పుడు పని కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. నేనైతే పాత్ర పాత్ర కడిగినప్పుడు కిచెన్ కౌంటర్ తుడుచుకొని అట్లే పాటు స్టవ్ టైల్స్ ఉండేదాన్ని అంతా మొత్తం తుడుచుకునేస్తాను. ప్రతిసారి స్టవ్ అనేది తుడుచుకుంటా అంటే వంట చేసిన ప్రతిసారి స్టవ్ తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. నాకైతే నేను అప్పుడప్పుడు తుడుచుకుంటా అంటాను కాబట్టి నాకు నీట్గానే ఉంటుంది. నేను క్లీన్ చేసినప్పుడే కిటికీలు అవంతా కిటికీలు కూడా కిటికీ తీసి పెట్టింటా వంట చేసినప్పుడు గాలి దుమ్ము అనేది వస్తుంది అనేసి ఆ కిటికీలు అంతా తుడుచుకునేస్తాను. అట్లే సింకు కూడా అంతే, సింకు ఇంకా అంతా మొత్తం అంతా నీట్గా తుడుచుకునేసి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకునేసానండి. మీరు కూడా కావాలంటే ఒకసారి చూడండి. నేను కడిగినప్పుడే సింకు కూడా మొత్తం తుడుచుకునేస్తా. అప్పుడు రిల్లులు అనేది ఉండలేదు. సింకు కూడా ఎప్పుడు వెట్టుగానే ఉండాలా, తేమగా ఉండకూడదు.
అట్లా అట్లా అంతా తుడుచుకొని పెట్టుకునేసి అప్పుడు జిర్లేలు గిర్లేలు ఏమి ఉండదండి. తేమ ఎక్కువగా పెట్టుకోవద్దండి. ప్రతిసారి కడుక్కునే బదులు ఒకసారిగా కడుక్కొని నీట్గా పెట్టుకోండి. మనం ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క పాత్ర కడుక్కుంటా అంటాను లేట్ అయింది. ఇప్పుడు వంట చేస్తే కంపల్సరీగా ఒకేసారి వంట అనేది చేసుకునేయండి. అది చేసిన తర్వాత మొత్తం అన్ని పాత్రలు కడిగేసి బయట వచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ వంట చేసినప్పుడు మనం కిచెన్ లేకపోతే అప్పుడు కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు డిమార్ట్ ఇంకా తెచ్చిన గ్రోసరీస్ నేను ఎత్తిపెట్టే కాలేదు, దాన్ని అంతా అట్లే పెట్టేశాను. ఇప్పుడు మొత్తం అంతా బాటిల్లోకి ఫిల్ చేసుకుని ఎత్తి పెట్టుకుంటాను. గీజ రేషన్ గ్రోసరీస్ కూడా అంతేనండి. మనకి ఎంత కావాలంత చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని వేసుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్క కేజీ మనకి తక్కువగా ఉంటుంది, ఒక్కొక్క కేజీ రెండు రెండు కేజీ తెచ్చుకుంటాము. దాన్ని మొత్తం అట్లే వాడుకునేకి వెళ్ళండి. ఒక్కొక్క కాలు కాలు కేజీ అనేది ఒక బాటిల్లోకి వేసి పెట్టుకుంటే మిగిలిన మిగిలి ఉండేది ఇంకొక బాక్స్లోకి వేసి పెట్టుకుంటే నిలువను ఉంటుంది. ఇప్పుడు పులుగులు పడేది చేయితాము అది ఇది వాడుతూ అంటాము, పులుగులు పడేది అవి ఇవి అయ్యేది ఏమీ లేకుండా నీట్గా అనేది ఉంటుంది. డబ్బాలు కూడా అంతేనండి. మనం గ్రోసరీస్ తెచ్చే తెచ్చేక ముందర కడిగి పెట్టుకోండి, నీట్గా ఉంటాయి డబ్బాలు కూడాను. గ్రోసరీస్ తెచ్చి ఫిల్ చేసుకుని ఇంకా కడుక్కునే రేషన్ తెచ్చిన తర్వాత ట్యాక్ ముందరే కడిగి పెట్టుకుంటే దాంట్లోకి తెచ్చిన తర్వాత ఫిల్ చేసుకునేకి అవుతుంది. నేనైతే అట్లే చేస్తానండి, మీరు ఎట్లా చేస్తారో చెప్పండి. గ్రోసరీస్ అన్నీ ట్యాక్ ముందరే కడిగి పెట్టుకుంటే మళ్ళీ తెచ్చిన తర్వాత ఫిల్ చేసుకునేకి అవుతుంది. ఒక్కొక్క దాంట్లోకి కాలు కాలు కలిసి అనే అనే డబ్బాలు పెట్టుకుంటాను, అంతంతే నింపి పెట్టుకుంటాను. మిగిలిన ఇంకా మిగిలిండేదాన్ని ఒక డబ్బాలోకి వేసి పెట్టుకుంటే ఖాళీ అయిన తర్వాత దాంట్లోకి వేసుకుంటాను. మనం వంట చేసి హడావిడిలో తేమ చేయి పెడతా అంటాము, అప్పుడు పులుగులు పడుతుంది. ఒక కేజీని మొత్తంగా పెట్టుకొని వాడుకునే లేదు కదా, అందుకే నేను ఒక కాలు కాలు కేజీ డబ్బాలోకి వేసుకొని అవైతే వాడుకుంటానండి. డబ్బాలు కూడా అంతే చేయి తాముతా అంతా పెట్టుకుంటా అంటాము, అవి కడుక్కొని పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. అన్నీ ఇట్లా ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకంతా మూతలు వేసేసి ఇట్లా ఎక్స్ట్రా ఉంటే చూడండి, ఇట్లా డబ్బాలోకి పెట్టుకునేస్తాను. ఇప్పుడు దీంట్లోకైతే మూత వేసుకునేసి దాంట్లో జాగాలో దాని ప్లేస్లో పెట్టుకుంటే మనకి అవకాశాలు దాని ప్లేస్లో సెట్ చేసేస్తే నీట్గా ఉంటుంది. చూడండి అంతా ఫుల్ నీట్గా పెట్టుకునేసాను అంతను. కిచెన్ అనేది మనకి ఎప్పుడు నీట్గా ఉంటే మనకి చేయి దొరికినట్లు పెట్టుకుంటే అప్పుడు నీట్గా ఉంటుంది. కిచెన్ ఎప్పుడు నీట్గానే ఉండాలి. ఇప్పుడు ఇడ్లీకి నానబెడతాను. ఇడ్లీ రైస్ అనేది ఇడ్లీ రైస్ వేసుకుంటాను. మీరు కావాలంటే నార్మల్ బియ్యమే వేసుకోండి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు ఇడ్లీ రైస్ వేసుకుంటాను. మీరు కావాలంటే నార్మల్ బియ్యమే ఉంటుంది కదా, దాంతోనే ఆ బియ్యమే నాలుగు గ్లాసులు వేసుకోండి. లేదంటే ఇడ్లీ బియ్యం ఉన్నా కూడాను రెండు గ్లాసులు ఇడ్లీ బియ్యము, రెండు గ్లాసులు నార్మల్ బియ్యం వేసుకోండి. నేను నాలుగు గ్లాసులు ఇడ్లీ రైస్ వేసుకున్నాను. అదే గ్లాసులోనే ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. ఉద్దిపప్పు వేసుకునేసి ఒక గ్లాసు అవలక్కి అదే గ్లాసులోనే అవలక్కి వేసుకుందాము. అవలక్కి బదులు కావాలంటే మీరు సబ్బియ్యం కూడా ఒక గ్లాస్ వేసుకోండి. అదే దాంట్లో సబ్బియ్యం వేస్తే ఫుల్ వైట్ కలర్ వస్తుంది, ఇడ్లీ అనేది ఫుల్ తెల్లగా ఉంటుంది. వేసుకునేసి బాగా కడిగి పెట్టుకున్నాను. అవలక్కి అనేది మనం రుబ్బేక అర్ధగంట ముందర నానబెట్టుకుంటే అదైతే నాని ఇప్పుడే నానబెట్టుకునేది వద్దు. ఇప్పుడు బియ్యం ఏదైతే నాలుగు అవర్లు నాని సైడ్కి పెడతాను.
ఇప్పుడు వాషింగ్ మిషన్ బట్టలు వేసుకుందాం అనేసి బట్టలు వేస్తున్నాను. ఆ బట్టలు వేసేస్తే మనకి అదొక పని అయిపోతుంది, వేరే పని అన్నీ చేసుకునే సరిపోతుంది. బట్టలు వేసేసి బట్టలు అనేది వాషింగ్ మిషన్కి ఎప్పుడే బట్టలు అయినాను బట్టలు ఉల్టా చేసేసుకోండి, మురికి అనేది ఇడుగుతుంది. మీకు ఎక్కువగా మురికి ఉందంటే ఆ మిషన్లో వేసేసి ఒక అర్ధ గంట వదిలేయండి, నాకు సరుపు అంతా వేసేసి నీళ్ళు ఆన్ చేసేసి ఒక అర్ధ గంట వదిలేస్తే అది నానిపోతుంది. మళ్ళీ కావాలంటే మిషన్ ఆన్ చేసి ఉతికేకి ఆన్ చేయండి. నేనైతే అట్లే చేస్తాను. ఎక్కువగా మురికి ఉంటే నేను ప్రతి బట్టలు అన్ని అన్ని బట్టలు దాంట్లోనే ఉతుక్కుంటా. స్క్రీన్స్, మ్యాట్స్, చేయి తుడుచుకునే బట్టలు ఉడిసేసి మిగిలిన అన్ని దాంట్లోనే ఉతుక్కుంటాను. మ్యాట్లు ఇవంతాను నేను చేతిలోనే ఉతుక్కునేసాను. స్క్రీన్లు, మ్యాట్లు ఇవంతాను రింగులు అనేది ఊడిపోతాయి అనేసి బట్టలన్నీ ఉతికి మిషన్ వేసుకునేసి వారానికి ఒకసారి టబ్ క్లీన్ లేదా ఫిఫ్టీన్ డేస్ వన్స్ వన్ ఒక మంత్కి ఒకసారి అన్నా టబ్ క్లీనింగ్ వేసుకోండి. మిషన్ అనేది బాగా మెయింటైన్ అవుతుంది. ఆ తర్వాత లిక్విడే వాడండి, సరుపు వాడదండ, తక్కువ రేట్లో వస్తుంది అనేసి మిషన్ పాడు చేసుకోదండ. సర్ఫ్ ఎక్సెల్ లిక్విడే నేనైతే వాడతానండి. అయినంత లిక్విడే వాడండి మిషన్కి అయితే. మిషన్ బట్టలన్నీ ఆన్ చేసేసి ఇప్పుడు బట్టలు నేను ఉతికిండే బట్టలన్నీ తెచ్చి అవంతా మడిచి పెట్టుకుంటాను. అప్పటికప్పుడు ఆ పని ఆడికాడికి ఫినిష్ చేసేస్తే నిజంగా మనకి మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తాం అనుకుంటే అదైతే ఎక్కువ అవుతుందండి. ఆ పదే ఆ రోజు ఆ రోజు చేసుకునేస్తే ఇల్లు నీట్గా ఉంటుంది, మన మనసు కూడా నీట్గా ఉంటుంది. నేను అప్పుడే చెప్పాను కదా, పని చేసే కానోళ్ళు మ్యూజిక్ పెట్టుకొని చేసుకోండి, పని చేసినట్లే మనకైతే తెలిసేదండి. నిజంగా పాటలు పెట్టుకునేసి చేసుకోండి, మీకు పని చేస్తానమని కూడా అనిపించలేదు. ఇప్పుడు అన్ని గ్లోసరీస్ అన్నీ ఫిల్ చేసుకొని బట్టలన్నీ వేసుకొని అంత పని అయింది. ఇప్పుడు చెత్త అంతా ఊడ్చుకునేస్తాం నీట్గా అనేసి చెత్త అంతా ఊడ్చుకునేస్తాను. ఇప్పుడు వారానికి ఒకసారి, రెండు దినాలకు ఒకసారి తలకైతే నూనె పెట్టుకుంటే తలనొప్పి అనేది ఉండేది, కండ్లకి ఏమీ ప్రాబ్లం ఉండేది. తల నిండుగా నూనె పెట్టుకోవాలండి. నేను మొన్న కాంచి పెట్టుకున్నాను కదా, ఆ నూనె పెట్టుకుంటున్నాను. కాంచి పెట్టుకుండే నూనె అలా అది ఆ వీడియో కూడా అప్లోడ్ చేసానండి, కావాలంటే చూడండి మీరు. ఆ వీడియోలో దాంట్లో ఏముందంటే నూనెలో కొబ్బరి నూనె కాంచే దాంట్లో కొబ్బరి నూనె, దాంట్లో కరివేపాకు, ఎర్రగడ్డ, మెంతి వేసుకోనండి. కరివేపాకు వచ్చేసి ఎంటికలు నల్లగా చేస్తుంది, ఎర్రగడ్డ వచ్చేసి ఎంటికలు షైనింగ్ చేస్తుంది, మెంతం వచ్చేసి బాడీ హీట్ అనేది తగ్గిస్తుందండి, ఎంటికలు కూడా బాగా గ్రోత్ అవుతుందండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను. బాగా తలకాయని ఇంకా నూనె అనేది పెట్టుకుంటే ఇదైతుంది. మేము ఎప్పుడు వాడే నూనె చూపిస్తున్నానండి, నేనేం తెచ్చుకొని ఏం చేసేయాలి, డబ్బులు ఇచ్చేసి ఎంటికలన్నీ ఎందుకు పోగొట్టుకుంటారు. కొబ్బరి నూనె తెచ్చి కాంచుకోండి. మీకు రియల్ కొబ్బరి నూనె దొరకకపోతే పారాచూట్ హెయిర్ ఆయిల్ తీసుకోండి. దానికి సేమ్ ప్రొసీజర్, కరివేపాకు, ఎర్రగడ్డ, మెంతి అంతా వేసేసి కాంచుకోండి. నూనె కూడా అంతే, స్మెల్ అన్నీ ఎంత బాగా వస్తుంటుందో, గమగమ అని వస్తూ ఉంటుంది. కరివేపాకు అంతా వేసింటాం కదా, అది గమగమ అనేసి వస్తూ ఉంటుంది. చూడండి, నేనైతే తలకాయని ఇంకా నూనె పెట్టుకున్నాను. తలకాయ కూడా బాగా ఈర్చుకుంటుంది నూనె అనేది. ఇప్పుడు ఫ్రెష్ అయ్యేసి వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు అయింది. ఆ బట్టలన్నీ దాంట్లో తీసుకునేసి వదిలి వదిలి ఎండేసుకుంటే బట్టలు కూడా నీట్గా ఉంటుంది. ఎందుకంటే అది ఓవర్ స్పిన్ అవుతుంది. ఆ స్పిన్ అయ్యేదాన్ని బట్టి బట్టలంతా ఫుల్ మడుచుగా ఉంటుంది. హీట్ ఉడకల్లా స్పిన్ అవుతుంది కదా, అది బట్టలంతా ముళ్ళు ముడికిపోతాయి. వదిలి వదిలి ఎండేసుకుంటే సరిపోతుంది అది. ఇప్పుడు మా టెర్రస్కి వచ్చాను, బట్టలంతా మొత్తం అంతా ఎండేసేస్తాం అనేసి టెర్రస్ పైనకి వచ్చాను.
వదిలేసి బాగా అంతా ఎండేసేసి క్లిప్స్ పెట్టేసిపోయాను. ఇప్పుడు తులసి చెట్టుని ఎట్లా గ్రోతింగ్ చేసేదని చూస్తాము. చూడండి తులసి చెట్టు ఎంత బాగా వచ్చింది మా ఇంటి దగ్గర అనేసి. దానికి ఎట్లా గ్రోతింగ్ చేస్తానంటే నేను వారం పూర్తి పూలు అనేది పెట్టుకుంటాం కదా మనము, ఆ పూలంతా రెక్కలు ఇట్లా తీసేసి దాంట్లో ప్లేట్లోకి వేసుకుంటాను. నేను వారం పూర్తి అంతా చెట్లకి తీసి తీసి వేసుకుంటాను. వారంలో ఒక రోజు ఒక దినం అనేసి వేసుకుంటాను. ఇట్లా అన్ని రెక్కలన్నీ తీసేసి అంతే తెంచి పెట్టుకుంటాను. తొట్టాలు కూడా వేసుకోవచ్చు. తొట్టెలు వేస్తే మనం ఏం పాటలు వేసుకుంటాం, మనం ఏం చెట్లు వేసుకునే లేదు కదా. పాటలు వేసుకుంటే అవి కుళ్ళేదానికి ఎరువు వేయడానికి లేట్ అవుతుంది. అందుకే ఈ రెక్కలు అయితే బిరిన మూడు నాలుగు దినాలకి అంత అయిపోతుంది. నేను వారానికి ఒకసారి ఇది ఎప్పుడు ఇట్లా వేసుకుంటాను నేను చెట్టుకు అనేది. ఇట్లా పూలు రెక్కలంతా తెంచేసి కొంచెం మన్ను ఎత్తేసి ఆ చెట్టు మధ్యలో వేసేస్తాను దాన్ని. ఆ తర్వాత ఆ మన్ను అనేది దాని మీద కప్పు పెట్టేస్తే ఒక వారం కంతా అది ఎరువు అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వారం సేమ్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. మన్ను కూడా అంతేనండి, అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండండి. ఒక కట్టి పుల్ల ఏమైనా ఎత్తుకునేసి చెట్టు అది కూడా బాగుంటుంది, నీళ్ళు అనేది బాగా దిగుతుంది. ఆ మన్ను అనేది టైట్ అయిపోతే చెట్లకు నీళ్ళు దిగలేదు, చెట్టు కూడా ఎండిపోతుందండి. తులసి చెట్టును బాగా చూసుకోవాలి ఇంటి దగ్గర. సాయంకాలం టైంలో దినము ఒక దీపం పెట్టండి, లేదంటే నెయ్యి దీపం పెట్టండి, మనం అనుకునేది అవుతుంది. తులసి చెట్టు మన ఇంటికి ఇది కదా, అదే బాగుండాలా, అది ఎండిపోతే మనకి ఏమైనా అవుతుందని కూడా చూపిస్తుందండి. నేనైతే మనీ ప్లాంట్ తులసి చెట్టు రెండు పెట్టుకున్నాను. పూలు తెచ్చాను కదా మన సన్నమల్లి పూలు, కనకాంబరాలు, అవన్నీ తీసుకొని వచ్చాను.
మల్లెపూలు కనకాంబరాలన్నీ మాల కట్టి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇడ్లీ పిండి రుబ్బున్నాను. రుబ్బిండే తర్వాత ఇట్లా చేతులు అనేది బాగా మిక్స్ చేసుకుంటే ఇడ్లీ అనేది బాగా వస్తుంది. ఈ బ్లాగ్ అయితే ఇలా ఎంత అయింది, ఈడికే ఈడికే స్టాప్ చేస్తున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.